సో డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ మిత్రులు ఇర్ఫాన్, వీరు మొన్న డిఎస్సిలో డిఎస్సి లోపల ఎస్జిటి ములుగు లోపల ఫిఫ్త్ ర్యాంక్ సాధించారు. అయితే వారి యొక్క TET marks one thirty two. So అదేవిధంగా తీసుకున్నట్టయితే డిఎస్సిలో ఫిఫ్త్ ర్యాంక్. సో ఏ రకంగా మరి టెట్ అనేది ఎన్నిసార్లు రాశారు, తర్వాత ఎన్ని మార్కులు ఎట్లా సాధించారు, అదేవిధంగా ఇప్పుడు టెట్ రాబోతుంది మనకు, వెరీ వెరీ ఇంపార్టెంట్ టెట్ రాబోతుంది. సో టెట్లో మంచి మార్కులు సాధించాలంటే ఎలా చదివారు, ఎలా చదవాలి? సో దయచేసి మొదట టెట్ మీద మాట్లాడాలని వారిని విజ్ఞప్తి చేస్తున్నాను.
నా పేరు ఎండి ఇర్ఫాన్. నేను ములుగు జిల్లా డిఎస్సిలో ఫిఫ్త్ ర్యాంక్ సాధించాను. మరియు టెట్లో two two thousand twenty four TETలో నేను వన్ థర్టీ టూ మార్క్స్ నేను గెయిన్ చేశాను. First of all TET marks అనేది డిఎస్సికి చాలా కీలకం. ఎందుకంటే టెట్ నుంచి మనకు ట్వంటీ పర్సెంట్ మార్క్స్ వేటేజ్ అనేది డిఎస్సిలో కలుస్తుంది కాబట్టి. సో టెట్ మార్క్స్ అనేది టెట్ మార్క్స్ అనేది డిఎస్సికి చాలా కీలకంగా ఉంటుంది. ఎందుకంటే టెట్ మార్క్స్ టెట్లో మనం ముందున్నాం అనుకోండి, రేపు డిఎస్సిలో కూడా ఒక అడుగు ముందున్నట్టే. So first of all TET అనేది టెట్కు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇప్పుడు సమయం అనేది అతి కొద్ది సమయమే ఉంది. సో దానికి ఎలా కాన్సన్ట్రేట్ చేయాలి అనేది తెలుసుకుంటే బెటర్. ఎందుకు అని అంటే ఇప్పుడు సమయం అనేది చాలా తక్కువ ఉంది. ఆల్రెడీ షెడ్యూల్ వచ్చేసింది, జిల్లాల వారీగా ఎవరికి ఏ రోజు ఉందనేది ఆల్రెడీ ఇచ్చేశారు స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు. సో కాబట్టి అభ్యర్థులు ఇప్పుడు టెన్షన్స్ తోటి ఆ పుస్తకం చదవడము, ఈ పుస్తకం చదవడం చేస్తూ ఉంటారు. యాక్చువల్లీ నాకు ఇది ఫస్ట్ టెట్ కాదు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ది, అది నాకు fifth TET. So two thousand సిక్స్టీన్లో నేను రాశాను, టూ థౌజండ్ సెవెంటీన్లో కూడా రాశాను. Two thousand I mean twenty two thousand twenty twenty corona తర్వాత నేను సీటెట్ అటెంప్ట్ చేశాను. అంటే అప్పటి వరకు నాకు టెట్ మీద ఇంత అవగాహన లేకుండే. నేను సార్ గారి సార్ మాకు డైట్లో సైకాలజీ చెప్పారు. సో ఇంత అవేర్నెస్ లేకుండేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ టెట్కు మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి సబ్జెక్ట్స్ అని అంటే సైకాలజీ, రెండోది ఇంగ్లీషు, మ్యాథమెటిక్స్. ఇవి దీనిలో వీటిలో కనుక కరెక్ట్ స్కోర్ చేయగలిగితే రేపు టెట్లో మనకు వన్ థర్టీ ప్లస్ రావడానికి అవకాశం ఉంది. వన్ థర్టీ ప్లస్ అనేది one of the best score for the D S C. So నాకు టెట్ మీద ఇంత అవగాహన లేకుండా ఉండేది. సో సార్ వీడియోస్ కానీ సార్ గైడెన్స్, సార్కు ప్రత్యక్షంగా తెలియదు. నేను ప్రిపేర్ అయినప్పుడు నేను సార్కి నేను ప్రిపేర్ అవుతున్నాను కూడా తెలియదు సార్కు. సో కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ వన్లో నేను సీటెట్ అటెంప్ట్ చేశాను. సో అప్పుడు నాకు వన్ ఫిఫ్టీ మార్క్స్ వచ్చినాయి. అప్పుడు సార్ సీటెట్ ఆ వీడియోస్ కానీ ఆ క్వశ్చన్ పేపర్స్, క్వశ్చనర్స్ కానీ, సో దానికి సంబంధించిన ఫస్ట్ ఆఫ్ ఆల్ సీటెట్ రాయాలని అంటే ఇంగ్లీష్లో నాలెడ్జ్ కావాలి. సో అప్పుడు మేము డైట్ చేసింది మాత్రం తెలుగు మీడియంలో. సార్ మాత్రం అప్పుడు అంటే ఆ నాలెడ్జ్ కోసం సార్ వీడియోస్ చూడడం జరిగింది. సార్ ఇంగ్లీష్లో ఆ పదాలు, కొన్ని పదాలు ఉంటాయి ఇంగ్లీష్లో, మనకు మెయిన్గా మనందరికీ తెలిసిందే, ఆ వర్డ్స్ అనేది తెలుగుకు భిన్నంగా మనకి ఇంగ్లీష్లో ఉంటా ఉంటాయి. సో అవన్నీ వర్డ్స్ అన్నీ తెలుసుకొని ఇదంతా నాలెడ్జ్ గెయిన్ గెయిన్ చేయడానికి కొంత సమయం పట్టింది. రెండవది అప్పుడు ఇక two thousand twenty time corona plus lockdown కూడా నాకు ఉపయోగపడిందని చెప్పవచ్చు. సో ఈ ఖాళీగా ఉన్న సమయంలో నేను ఏం చేశానంటే ఈ సైకాలజీ మీద మరియు మన ఎస్సీఈఆర్టీ బుక్స్ ఇవి చద ఇది చదవడం వల్ల నాకు అప్పుడు సీటెట్లో మరియు దాని తర్వాత మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్లో ఎప్పుడైతే బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయేటప్పుడు ఒక టెట్ వేసింది సార్, అక్టోబర్ అనుకుంటా అది, సెప్టెంబరు అక్టోబరు. అప్పుడు నేను మళ్ళీ రాసిన సార్, అప్పుడు దాంట్లో వన్ టెన్ ఏమో వచ్చాయి నాకు మార్క్స్ ఆ టెట్లో కూడా. సో ఇక ఎంబడే వాళ్ళు దిగేటప్పుడు మనకు అక్టోబర్లో నోటిఫికేషన్ ఇచ్చారు sir, five thousand thirty nine ఐదు వేల పైచిలుకు పోస్టులతోటి. సో వాటిని రద్దు చేసి మళ్ళీ వచ్చిన కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పదకొండు వేల చిల్లర ప్లస్ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చింది. సో అప్పటికే నేను అంటే ఇదంతా జరుగుతున్నప్పుడు నేనేంటి నేనేంటి సార్ అని అంటే ప్రైవేట్ స్కూల్లో వర్క్ చేసుకుంటూనే ఉన్నా ఇన్ని రోజులు. సో వర్క్ చేయడము ఇటు ప్రిపరేషన్ చేయడం ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను పార్ట్ టైం పెట్టేసి నేను హాఫ్ టైం చదవడము, హాఫ్ టైం స్కూల్కి వెళ్ళడం చేస్తున్నా. ఈ క్రమంలో ఏంటిదనంటే సార్ ఫిబ్రవరిలో డిఎస్సి వచ్చింది. సో ఫిబ్రవరి అంటే ఆల్మోస్ట్ మార్చి ఏప్రిల్, ఏప్రిల్ వస్తే ఇక మనకు సమ్మర్ హాలిడేస్ ఉంటుంది కాబట్టి అప్పటికే ఇక స్కూల్స్ ఆల్మోస్ట్ ఎండింగ్ వచ్చేసినాయి కాబట్టి ఇక నేను మొత్తానికి లీవ్ పెట్టకుండా అదే హాఫ్ డేస్ కంటిన్యూ చేసుకుంటూ నేను డిఎస్సికి ప్రిపేర్ అయ్యాను. సో ముఖ్యంగా టెట్కి వచ్చేసి సరే ఇప్పుడు చాలా తక్కువ టైం ఉంది కాబట్టి మెయిన్గా మనకు ప్రిపేర్ అవ్వాల్సిన సబ్జెక్ట్స్ మాత్రము ఒకటి సైకాలజీ. సైకాలజీలో మనకు థర్టీకి out of twenty five twenty six వచ్చే విధంగా ఉన్నట్లయితే మనకు టెట్లో ఖచ్చితంగా నూట ముప్పై మార్కులు రావడానికి నూట ముప్పై పైచిలుకు, నూట ముప్పై is a good score, ఆ మీద ఎంత వచ్చినా మనకు బోనస్ అన్నట్టే. వన్ థర్టీ మార్క్స్ క్రాస్ కావడానికి చాలా అవకాశం అంటే ఎక్కువ అవకాశాలు కనబడుతూ ఉంటాయి. ఎందుకు అని అంటే మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు మ్యాథమెటిక్స్ చేసేస్తారు. ఎందుకనంటే మ్యాథమెటిక్స్ అనేది ఇంతకుముందు లాగా కాకుండా ఆన్లైన్ ఎగ్జామ్ అవ్వడం వల్ల వాళ్ళు పాఠ్యపుస్తకాల నుండే మనకు క్వశ్చన్స్ అడగ అడగడం కానీ, లేదనంటే ఆ స్కూల్ టెక్స్ట్ బుక్ కాన్సెప్ట్స్ మీద క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయడం కానీ, సరే ఇంతకుముందు ఆన్లైన్ లేనప్పుడు అడిగిన విధంగా కాకుండా గతానికి భిన్నంగా మనకు మ్యాథమెటిక్స్ అడుగుతున్నాడు కాబట్టి అది ఈజీగా చేయగలుగుతారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే సార్ మనకి ఇంగ్లీష్. ఇంగ్లీష్ అనేది బేసిక్ నాలెడ్జ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రం బెనిఫిట్ అయితే జరుగుతుంది ఇంగ్లీష్ తోటి. అంటే ఎట్లా అంటున్నారు సార్ అంటే మామూలుగా కోచింగ్లలోకి పోయి వాళ్ళు చెప్పే గ్రామర్ను ఫాలో అవ్వడము సరే, దాంతో బెనిఫిట్ జరుగుతుంది, నేను కాదనడం లేదు. ఇంగ్లీష్ బేసిక్ నాలెడ్జ్ ఉండడం వల్ల ఖచ్చితంగా క్వశ్చన్ అనేది కాంటెక్స్టువల్గా అడుగుతున్నాడు. మనకు ఇంగ్లీషు ప్రిన్సిపల్స్ మా మీద కానివ్వండి, టెన్స్ రూల్స్ మీద కానివ్వండి, డిపెండ్ కాకుండా కాంటెక్స్టువల్గా అడుగుతున్నాడు అని అంటే ఇంగ్లీష్ మీద మనకు ప్రైమరీ నాలెడ్జ్ ఉన్నప్పుడు మాత్రమే మనం అది చేయగలుగుతాం. అంటే దీన్ని ఎందుకు చెప్తున్నానంటే ఇంగ్లీష్ అనేది మనకు ఈ టెన్సెస్ కానివ్వండి, ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కానివ్వండి, యాక్టివ్ వాయిస్ పాసివ్ వాయిస్ ఇలా చదవడం కంటే దాన్ని ఒక కాంటెక్స్ట్ వైజ్గా కాంటెక్స్టువల్గా అర్థం చేసుకుంటే ఆ టెక్స్ట్ బుక్లోని ఆ లెసన్స్ చదవడం వల్ల ఆ ఇంగ్లీషు టర్మినాలజీ, ఆ వర్డ్స్, ఆ గ్లాజరీ మనకు అర్థమవుతే ఇంగ్లీష్లో ఎక్కువ స్కోరు కావడానికి ఉంటుంది. ఎందుకంటే ఇంగ్లీష్లో twenty four twenty five marks వచ్చినాయి అనుకోండి, ఇక గన్ షాట్గా మనకు వన్ థర్టీ మార్క్స్ క్రాస్ అయినట్టే. సో ఇది ఇంగ్లీష్ది. సో ఆటోమేటిక్గా తెలుగు నైంటీ పర్సెంట్ అందరు చేస్తారు. Telugu ninety percent ninety percent Telugu అందరూ ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే తెలుగు అంటే సార్.
ఇర్ఫాన్, ఓకే, మీరు ఎక్సలెంట్గా చెప్తున్నారు ఇర్ఫాన్. అంటే మనకు మీరు అన్నట్టు సైకాలజీ కానివ్వండి, ఎందుకంటే మీరు మ్యాథమెటిక్స్ స్టూడెంట్ కదా ఇర్ఫాన్, మీరు మ్యాథ్స్ స్టూడెంట్. సో మ్యాథ్స్ వాళ్ళకు మ్యాథ్స్ గన్ షాట్ మీరు అన్నట్టు. అంటే ఇర్ఫాన్ చెప్తున్న ఇప్పటి వరకు, ఎందుకంటే ఒకసారి రివ్యూ లాగా ఉంటుందని, మా సైకాలజీలో మీరు చాలామంది పిల్లలు మొన్న కూడా చూసాం సీటెట్, చాలామంది పేపర్ వన్ చాలా ఈజీ, అంటే ఈజీ అంటే ఈజీ కాదు సీటెట్లో మున్పట్లాగా వస్తలేదు. కొంచెం ఏంటంటే అండర్స్టాండింగ్ లెవెల్ అడుగుతున్నాడు, అప్లికేషన్ లెవెల్ అడుగుతున్నాడు, అనలైటికల్ లెవెల్ అడుగుతున్నాడు, అంటే అసర్టేషన్ ఇస్తున్నాడు, రీజనింగ్ అసర్టేషన్ అట్లా. అంటే మిత్రుడు చెప్తున్నాడు పాత క్వశ్చన్ పేపర్స్ తను ఆల్రెడీ ఫాలో అయినా అని చెప్తున్నాడు. సో దయచేసి మొన్నటి సీటెట్ పేపర్ కూడా ఎవరైనా మీరు ఆల్రెడీ రాసిన వాళ్ళు ఉంటారు, లేకపోయినట్టయితే మీ ఫ్రెండ్స్ కూడా ఉంటారు, తీసుకోండి. అదేవిధంగా ఇంతకుముందే మిత్రులతో మాట్లాడినప్పుడు గత టెట్లో కూడా ఉన్న పేపర్స్ డౌన్లోడ్ చేసుకోండి, క్వశ్చన్ పేపర్స్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. మిత్రుడు చెప్పినట్టు ఏంటంటే ఒక మూడు నాలుగు క్వశ్చన్ పేపర్లు ఎన్ని ఉంటాను ఇప్పుడు టైం ఆల్రెడీ చెప్తున్నాడు, టైం షార్ట్ దగ్గరకు వచ్చేసింది, జనవరి ఫస్ట్కి వెళ్ళి ఉంది. అంటే కొందరికేమో పది రోజుల టైం ఉంది, కొందరికేమో పదిహేను రోజుల టైం ఉంది. మీకు తెలిసిందే మీ డేట్ని బట్టి చేసుకుని. ఇప్పుడు ఏంటి అంటే ఓన్లీ పేపర్లు ప్రాక్టీస్ చేయడమే కాదు, <laughs> రివిజన్ ప్రాణం, రివిజన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే వారు కొంచెం గ్యాప్ ఉండాలని నేను చెప్తున్నాను. ఆల్రెడీ మూడు సబ్జెక్టులు చెప్పారు ఇర్ఫాన్, ఆల్రెడీ మీరు చెప్పారు. అంటే సైకాలజీ చెప్తున్నారు, minimum twenty five twenty five కాదు నేనేమంటా థర్టీకి థర్టీ కొట్టాలంటాను. <laughs> థర్టీకి థర్టీ కొట్టచ్చు, కొట్టాలి మీరు, ఏం లేదు కళ్ళు మూసుకొని కొట్టిపారేస్తారు మీరు, ఈజీ కొడతారు.
అదేవిధంగా చెప్పారు మ్యాథ్స్ స్టూడెంట్ ఇర్ఫాన్ చెప్తున్నారు కదా, మ్యాథ్స్ వాళ్ళు ఎవరైనా ముప్పైకి ముప్పై కొట్టాలి. ఇంతకుముందు మిత్రులతో మాట్లాడితే చెప్తున్నారు, సార్ ఎవరి సబ్జెక్టు వాళ్ళ గట్ సబ్జెక్టులు ఉంటాయి, దానిలో బైక్ బైక్ కొట్టాలి, ఎందుకంటే ఇంకో దానిలో తక్కువ వస్తుంది, అది ఓవర్కమ్ అవుతాం అట్లా. ఫర్ ఎగ్జాంపుల్ నాటు వంట వంట లెక్కలు రావు అంటే ఫ్రెండ్స్ తోటి మాట్లాడితే ఏం చెప్తున్నాను, సార్ మీరు సైన్స్ వాళ్ళు కదా, మీరు ముప్పై ముప్పై కొట్టండి ఏం కాదని, ఇళ్ళకు అంటే అసలు జీరో వస్తాయని కాదు, కొన్ని తక్కువ వచ్చినా పర్లేదు ఇంకా అందులో కొట్టవచ్చు అని చెప్పి చెప్తున్నారు. కొందరికి తెలుగు మీద మంచి కమాండ్ ఉంటుంది, తెలుగు కమాండ్ థర్టీకి థర్టీ కొట్టాల్సిందే. ఇంగ్లీష్ ఉంది థర్టీకి థర్టీ అనుకోండి, మీరు ఏం తక్కువ అనే క్వశ్చనే పెట్టుకోకండి, బట్ అది అట్లా తీసుకోండి. ఇక మిగతా ఇప్పుడు ఆల్రెడీ వారు చెప్తున్నారు, కొంచెం గ్యాప్ ఇవ్వడం కోసమే నేను దయచేసి తీసుకున్నాను. అదే రకంగా వారికి కూడా ఏంది అంటే మిగతా సబ్జెక్టులు ఎట్లా ప్రిపేర్ అయ్యారు, మరి వన్ థర్టీ ఒకసారి మళ్ళీ రీకలెక్ట్ చేసుకొని వన్ థర్టీ టూ రావడంలో సీక్రెట్ ఏంది మీరు చెప్పండి. తెలుగు ఎట్లా తెలుగు కానీ అది కానీ మాట్లాడండి.
సార్.
ఇప్పుడు మూడు చెప్పిండ్రు, తెలుగుకి ఎట్లా ప్రిపేర్ కావాలి, ఇంకా మిగిలిన సైన్స్ ఉంది కదా, తెలుగు రెండే, ఇంకా తెలుగు ఉంది ఈవీఎస్ టెట్ గురించి.
సార్ అయితే సైకాలజీ, ఇంగ్లీషు, మ్యాథమెటిక్స్ అనేది చాలా కీలకమైన సబ్జెక్ట్స్. ఎందుకంటే వీటితో పోల్చుకుంటే తెలుగు అండ్ ఈవీఎస్ దాదాపు అందరూ చదవగలిగి స్కోప్ ఉన్న సబ్జెక్ట్స్ సార్, ఈజీగా స్కోర్ చేసే సబ్జెక్ట్స్ మాత్రం ఇవి మాత్రం అలా కాదు సార్.
ఎక్కువ ఈజీ స్కోర్ ఈజీగా స్కోర్ చేస్తారు. Very good.
అంటే అందరికీ దీనిలో మనము స్కోర్ చేయవచ్చు. కొందరు ఇంగ్లీష్లో వీక్ ఉంటారు సార్, కొందరు మ్యాథమెటిక్స్లో వీక్ ఉంటారు, కొందరు ఇంగ్లీష్ మ్యాథమెటిక్స్ రెండు కూడా వీక్ ఉంటారు, కొందరు సైకాలజీ అర్థం కావచ్చు కాకపోవచ్చు. ఎందుకనంటే అంటే సమయం తక్కువ ఉండడం వల్ల, రెండవది వాళ్ళు లేట్ ప్రిపరేషన్ స్టార్ట్ కావడం వల్ల కొన్ని రకరకాల కారణాలు వ్యక్తిగతంగా ఉంటాయి సార్. సో ఇప్పుడు ఇప్పుడైతే సమయం తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు ఎంత ప్రిపరేషన్ అయినామనేది మనము పక్కన పెట్టి, సో వాటిని రివైజన్ చేసుకుంటే ఇప్పుడు కొత్తది ఏం ప్రిపేర్ అవ్వకుండా వాటిని రివైజ్ చేసుకుంటూ, ఇప్పుడు మనకు last TET two thousand twenty ఫోర్లో మనకు కండక్ట్ చేశారు కదా సార్ మేలో, ఆ పేపర్స్ అన్నీ ఒకసారి సాల్వ్ చేస్తే క్వశ్చన్ మనకు ఏ ఏరియా నుంచి వస్తుంది, మనం ఏది చదవాలి, ఎంతవరకు చదవాలి, ఎక్కడ వరకు చదవాలి అనేది ఆ బార్డర్ వాళ్ళకు తెలిసిపోతుంది. కాబట్టి రెండవది వాళ్ళు క్వశ్చన్స్ మనకు రాసిన ఆ ఎక్స్పీరియన్స్ అనేది రేపు ఎగ్జామ్లో వందకు వంద శాతం మనకు ఉపయోగపడుతుంది సార్. ఎందుకంటే మనము ఏం రాయకుండా ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళినాం అనుకోండి, టైం వేస్ట్ అనేది ఎక్కువ జరుగుతుంది సార్. ఫస్టే ఆ నెంబర్ ఆఫ్ అటు ప్రాక్టీసింగ్ ప్రాక్టీసింగ్ ప్రాక్టీసింగ్, సో ఈ ప్రాక్టీస్ ఎక్కువ చేసి ఎగ్జామ్ ఎగ్జామినేషన్ హాల్కి వెళ్తే మనకు ఖచ్చితంగా మనకు ప్రాక్టీస్ అనేది ఉపయోగపడుతుంది సార్.
ఓకే ఇర్ఫాన్, ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే వారు చెప్పిన రెండు అంశాలు తెలుగుని ఈవీఎస్ లాస్ట్కి వచ్చారు. వారు వచ్చిన వారు చెప్పిన దాని వారి యొక్క సీక్రెట్ ఏంటంటే వారు ఏమంటున్నారు, జనరల్గా తెలుగు ఎవరైనా ఈజీగా చేస్తారు సార్, ఈవీఎస్ కూడా కంపారిటివ్లీ వాటితో మిగిలిన సబ్జెక్టుతో పోల్చుకున్నప్పుడు అది ఈజీ ఈజీ కాబట్టి బాగా చేస్తారని చెప్తున్నారు. ఓకే, ఎగ్జామ్ని ఇంకొకటి ఏంటంటే సెట్లో ఇంకొక కీలకమైన టెట్లో మంచి మార్క్స్ స్కోర్ చేయడంలో చాలా కీలకమైందంటే ఎగ్జామ్ టైం మెయింటైన్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు చదివింది ప్రిపరేషన్ చేసింది ఒక ఎత్తు, కానీ ఇన్ టైంలో ఎగ్జామ్లో అన్ని సబ్జెక్టులు కవర్ చేయాలి.
అది చాలా కీలకం. మరి దాని గురించి ఏం మాట్లాడతారో ఒకసారి మాట్లాడదాం. ఇర్ఫాన్ చెప్పండి, ఎగ్జామ్ ఎట్లా మనం టైం మెయింటైన్ చేసుకోవడం, ఎందుకంటే ఆన్లైన్ ఎగ్జామ్ కదా, ఎట్లా చే వాళ్ళకి ఏమైనా ఐడియా ఇస్తారా?
సార్ అంటే మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మేలో మనకు కండక్ట్ చేశారు. ఫస్ట్ ఫస్ట్ టైం మనం ఆన్లైన్లో ఎగ్జామ్ రాస్తున్నాం సార్. సో చాలామందికి ఏంటిదనంటే సార్, ఆన్లైన్ ఎగ్జామ్ ఎలా రాయాలి అనేది అవగాహన లేకుండా, సో కొందరు అంటే కొందరికి టైం అనేది సరిపోక సరిపోక ఉండడం వలన, ఎందుకనంటే మౌస్ జరపడం కానివ్వండి, సో ఆ డివైజెస్ ఎలా యూజ్ చేయాలో వాళ్ళకు ల్యాక్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉండడం వల్ల, ఎందుకంటే డివైజులను గురించి తెలియక సో వాళ్ళకు టైం అనేది సరిపోలేదు సార్. అంటే ఇది చాలామంది మనకు డిఎస్సిలో కానీ టెట్లో కానీ ఇచ్చిన కంప్లైంట్ ఇది. సో టెట్ వరకు బాగానే రాశారు, కానీ డిఎస్సిలో మాత్రం వాళ్ళకు ఏంటిదంటే టెట్లో క్వశ్చన్ పేపర్ ఒకలాగా ఫ్రేమ్ చేసి ఎట్లుంటుందంటే సార్, ఇప్పుడు మీకు తెలుసు ట్వంటీ ఫోర్ క్వశ్చన్స్, ఇప్పుడు తెలుగు అనుకోండి ట్వంటీ ఫోర్ క్వశ్చన్స్ ఇస్తారు, దాని వెనకనే మనకు సిక్స్ మా సిక్స్ మెథడ్ క్వశ్చన్స్ ఇస్తారు. కానీ డిఎస్సికి వచ్చే వరకు అలా లేకుండే సార్. ఏంటిదనంటే ఫస్ట్ కంటెంట్, ఫస్ట్ జీకే, తర్వాత పిఐ, తర్వాత కాంటెంట్ అడిగిన తర్వాత లాస్ట్ మనకు ఈ మెథడ్స్ అడగడం వల్ల అందరు అభ్యర్థులు టెట్ లాగానే అనుకొని కొందరు, అంటే అందరు కాదు కొందరు మనకు ఫిఫ్టీన్ మార్క్స్ అంటే almost all thirty questions skip చేసి వచ్చారు సార్. ఫిఫ్టీన్ మార్క్స్ అంటే not a joke. మనం తెలిసి తెలియకుండా మనం పెట్టినా కూడా అందులో seven to eight marks score చేయవచ్చు. ఎందుకంటే మెథడ్ అనేది మనము ప్రాక్టికల్ నాలెడ్జ్ మీద అప్లికేబుల్ అయ్యే మనకు క్వశ్చన్స్ ఉంటాయి, నైంటీ పర్సెంట్ క్వశ్చన్స్ ఉంటాయి. దాంట్లో కంటెంట్ నుండి మనకు అడిగేది చాలా తక్కువ అని, అవి కూడా ఒకటి రెండు క్వశ్చన్స్ అడుగుతాడు. అంటే రియల్ టైమ్గా మన క్లాస్ రూమ్ అప్లికేషన్ క్వశ్చన్స్ అడగడానికి మాత్రమే స్కోప్ ఉన్న క్వశ్చన్స్ వాళ్ళు అడుగుతారు. అంటే జనరల్గా ఏ క్యా ఏ ఆస్పిరెంట్ అయినా ఇన్ని డేస్ ప్రిపేర్ అయిన తర్వాత ఒక ఎగ్జామ్ నేషన్ హాల్లోకి వెళ్ళిన తర్వాత ఒక two and half hours exam రాయాలని ఒక అభ్యర్థి అనుకుని వెళ్ళినప్పుడు ఇలా తప్పు జరగడం అనేది వాళ్ళకు చాలా అంటే అనర్థాలకు దారి తీయవచ్చు సార్ ఇది. కాబట్టి ఇది అవేర్నెస్ కూడా మీరు వీళ్ళకు కల్పించండి ఒకటి. సో రెండవది టైం మెయింటెనెన్స్ అనేది వెరీ ఇంపార్టెంట్ ఎగ్జామ్ రాసేటప్పుడు. Two and half hours exam రాయాలి కాబట్టి సో ఖచ్చితంగా ఏ ఒక సెషన్లో మనం ఆగిపోకుండా ఆ క్వశ్చన్ మార్క్ అండ్ రివ్యూ అని పెట్టి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళడం అనేది చాలా మంచిది. నెక్స్ట్ లాస్ట్కు మనకు ఆ క్వశ్చన్స్ మళ్ళీ రివ్యూ చేసేటప్పుడు అప్పుడు వాటి మనం సమాధానం పెట్టడం అనేది బెటర్. సో ఒక క్వశ్చన్ దగ్గర ఆగిపోవడం వల్ల ఆ ప్రెషర్ అనేది పెరిగి నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్స్కి ఆన్సర్ మనం చేయలేకపోతాం. సో దానివల్ల ప్రెషర్ అనేది అలానే మెయింటైన్ అవుతూ ఉంటూ లాస్ట్ వరకు తెలిసినవి కూడా మనం తప్పు పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ ప్రెషర్ బిల్డ్ కాకుండా చూసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
Okay, thank you Irfan. మామూలుగా చెప్తున్నారు కదా, వెరీ వెరీ ఇంపార్టెంట్, ప్రాక్టీస్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా చాలా వచ్చాయి, మిత్రుడు కూడా చెప్తున్నట్టు టైం మెయింటెనెన్స్ చాలా ఇంపార్టెంట్. ఎగ్జామినేషన్ మీరు ఎట్లా పెడతారో, వాచ్ పెట్టుకొని చేస్తారా లేదా మీకు మాక్ టెస్ట్ కూడా ఇస్తారు. మనకు ఆల్రెడీ కన్సర్న్ మనదైతే ఉంటుందో మాక్ టెస్ట్ అంటే ఆన్లైన్లో మొత్తం నూట యాభై ప్రశ్నలకు చేయమన్నాడు. కానీ ఏంటిది ఏంది అనేది ఇప్పుడు మిత్రుడు చెప్తున్నట్టు కొన్ని ఫండమెంటల్స్ మీద అవగాహన తప్పనిసరిగా వస్తుంది. డైలీ ఒక పది నిమిషాలు మాక్ టెస్ట్ పెట్టినా కూడా ఇవాళ రేపు ఆల్రెడీ ఆన్లైన్లో చాలామంది ఈ వన్ ఫిఫ్టీ మార్క్స్కు టెస్టులు పెడుతున్నారు సిరీస్ అని. ఓ రోజు ఒకటి రోజు రెండు అట్లా అవసరం లేదు. ఓవరాల్గా ఈ టెన్ డేస్లో ఒక రెండు మూడు టెస్టులు లేదా ఒక మూడు నాలుగు టెస్టులు కనుక కంప్లీట్గా మీరు పార్టిసిపేట్ కండి. అందులో ఎన్ని మార్కులు వస్తాయి అనేది పక్కకు పెట్టండి, కానీ టైం మెయింటెనెన్స్ తెలుస్తుంది. మన యొక్క స్ట్రెంత్ ఎక్కడ ఉన్నాం, ఎక్కడ వీక్నెస్ ఉన్నామని తెలుస్తుంది. అదే ఫైనల్ పేపర్ కాదు, ఎవరైతే పేపర్ కండక్ట్ చేస్తున్నారో డిఎస్సి పేపర్ కానీ మిత్రుడు చెప్తున్నాడు ఇప్పుడు ఇప్పుడైతే టెట్ కదా స్టాండర్డ్ ఉంటుంది, పేపర్ మాత్రం స్టాండర్డ్ ఉంటుంది. మిత్రులతో డిస్కస్ చేస్తున్నాడు, దయచేసి ప్రీవియస్ టెట్ క్వశ్చన్ పేపర్స్ ఆన్లైన్లో వచ్చిన వాటిని ఆల్రెడీ దయచేసి మనకు డిఎడ్ బిఎడ్ సంఘం మిత్రులు కూడా చెప్తున్నారు సరే, వాళ్ళు కూడా ఆల్రెడీ కొన్ని పేపర్స్ పెట్టారట, వాళ్ళ దానిలో పెట్టామని చెప్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా మీరు కలెక్ట్ చేసుకొని మీ ఫ్రెండ్స్ ఆల్రెడీ రాసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళని పంపిమన్నా ఫార్వర్డ్ చేస్తారు. ఒకటి దాన్ని తీసుకొని మీరు ఫాలో కండి. సో దయచేసి ఇది దయచేసి టెట్ గురించి. సో తప్పనిసరిగా ఎవరైతే టెట్ రాయబోతున్నారో దయచేసి ఈ యొక్క మిత్రులు ఇర్ఫాన్ వారి యొక్క టెట్ అనుభవాలను వారు చెప్తున్నారు కదా, త్రీ ఫోర్ టైమ్స్ రాసామని చెప్తున్నారు. అదేవిధంగా సీటెట్లో కూడా మంచి స్కోర్ వన్ ఫోర్టీన్ మార్క్స్ వచ్చాయని చెప్తున్నారు. ఈవెన్ పేపర్ టూ కూడా అప్పుడు డిగ్రీ అయిన వాళ్ళకు రాసుకునే అవకాశం ఇచ్చారు, అప్పుడు కూడా వన్ నాట్ ఎయిట్ వచ్చాయని చెప్తున్నారు. వారి వారిది మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్. అదేవిధంగా one thirty two marks final టెట్లో ఆల్రెడీ మొన్న టెట్లో చాలామంది మంచి స్కోర్ పెరిగాయి. సో దయచేసి ఎగ్జామినేషన్ ఆ యొక్క టూ అండ్ హాఫ్ అవర్స్ ప్రాణం మనకు, ఎందుకంటే ఇప్పుడు చదివినంత ఒక ఎత్తు ప్రెషర్ లేకుండా మనం కూల్గా చేసుకుంటూ పోవాలి. మళ్ళీ ఏదైనా డౌట్ ఉంటే రివ్యూ అని పెట్టుకోండి, కానీ ప్రతి దానికి రివ్యూ అని పెట్టి మళ్ళీ టైం అంతా మిగిలి వెనకకు వచ్చి తప్పులు పెట్టినట్టు మన డిఎస్లో చాలామంది చెప్తున్నారు. సార్ మేము మొదలుపెట్టిందే రైటు, వెనకసేపు రివ్యూ అని పెట్టి అప్పుడు మేము కన్ఫ్యూజన్ అయినామన్నా కూడా అట్లా కూడా ఉన్నారు. ఏదైనా టైం అనేది చాలా ఇంపార్టెంట్, ప్రాక్టీస్ చేసుకోండి. సో ఇర్ఫాన్ మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే టెట్కి సంబంధించిన ఇప్పుడు ఎందుకంటే సమాచారం అనేది ఇది చాలా కీలకమైన టైంలో మీరు మన మిత్రులకు అవసరమైన సూచనలు ఇచ్చారు. మీరు గుర్తుంది కదా, very very important psychology, mathematics, English ప్రాణం. మీరు దానిలో బైక్ బైక్ కొట్టినట్టే వన్ థర్టీ ఎబో క్రాస్ అయిపోతుంది. అంటే మెయిన్ అక్కడ అది కీలకం అని చెప్తున్నారు. ఎందుకంటే మిగతా తక్కువ అని కాదు, తెలుగులో స్కోర్ ఆటోమేటిక్గా వేస్తారు సార్ మనోళ్ళు. అదేవిధంగా ఈవీఎస్లో కూడా స్కోర్ ఆటోమేటిక్గా వేస్తారని వారు నమ్మకంతో చెప్తున్నారు. సరే, ఎవరి నమ్మకం వాళ్ళది, మీరు కూడా మంచి స్కోర్ సాధించాలి టెట్లో, ఎందుకంటే చాలా కీలకం చెప్తున్నారు. మొన్న ఆల్రెడీ డిఎస్సిలో కూడా ఫ్రాక్షన్ల ఫ్రాక్షన్ల జాబ్ పోయిన వాళ్ళు ఉన్నారు, ఫ్రాక్షన్ల ర్యాంక్స్ ఎంతో చేంజ్ అయినాయి. చిన్న చిన్న ఒకటి పాయింట్ వన్లోనే ర్యాంక్స్లో మా తీర్పు మార్పులు వచ్చాయి.
సో దయచేసి, అంటే మీ ఉద్దేశం భయపెట్టమని కాదు కానీ కీలకమైన విషయం. ముఖ్యంగా ఎస్జిటి లోపల మాత్రం చాలామంది పోయినసారి ఎవరైతే టెట్ రాసారో హయ్యెస్ట్ స్కోర్ వచ్చింది, జాబ్స్ కూడా వచ్చాయి. <laughs> అది ఒక చాలా గొప్ప. అందులో మన ఇర్ఫాన్ మిత్రుడు తనకు ఈ యొక్క డిఎస్సి లోపల ఫిఫ్త్ ర్యాంక్ వచ్చింది. డిఎస్సి ఎట్లా సాధించారనేది మరొక వీడియోలో చూద్దాం. Thank you అండి. Thank you for watching this video. Thank you Irfan, మీరు మాట్లాడినందుకు, మన మిత్రులకు తెలియజేసినందుకు.